అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. ఈ వీడియోలో మనము కొన్ని ఆకుకూరలు వచ్చినాయి, కట్ చేసుకుందాము. చూడండి, ఫస్ట్ మెంతి కూర చూడండి ఎంత బాగా వచ్చింది చూడండి. చిన్న డబ్బాల్లో పోసినాం కదా, ఒక 6 రోజులు అయిపోసి అంతే. ఇది ఇంత బాగా వచ్చింది చూడండి. ఈ టైంలోనే మనం కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఎండాకాలం కదా ఇప్పుడు, ఇంకా ఎక్కువ ఉంటే పడిపోతుంది. ఈ మైక్రోగ్రీన్స్ లాగా వాడుకోవచ్చు అన్నట్లు. ఇట్లా మనము ఈ నల్ల నల్లగా ఇత్తులు ఉన్నాయి కదా, ఇవి ఇట్లా అనుకుంటే పోతాయి. ఇక చూడండి ఒకసారి ఎంత బాగా వచ్చింది చూడండి నిండుగా. ఇగో ఇందులో కొంచెం పడిపోయింది చూడండి, ఇప్పుడే పడిపోతుంది ఇక. అందుకే మనం ఇప్పుడే తీసుకోవాలన్నట్లు. ఈ ఇంత ఉన్నప్పుడు తీసుకుంటే బాగుంటుంది. అప్పుడు చలికాలంలో అయితేనేమో ఎక్కువ పెద్దగా అవుతుంది, కానీ ఇప్పుడు ఎండలు బాగున్నాయి కదా, ఇది మెత్తగా ఉంటుంది కదా, చాలా నాజూక్ అన్నట్లు. ఇది పడిపోతుంది. వేరే ఆకుకూరలు అంటే ఉంటాయి కానీ ఇది పడిపోతుంది. మనం వెంబడే తీసుకోవాలంటే ఇది వచ్చిందే కష్టం అన్నట్లు. ఎండాకాలం ఇప్పుడు వచ్చింది కదా, ఇప్పుడు తీసుకోవాలి మనము. ఇక చూడండి ఈ మూడుట్లు అయితే నేను ఇందులో కూడా పోసుకున్నా చూడండి, ఇట్లా వచ్చింది. ఇక్కడ చూడండి గోధుమ గడ్డి కూడా మొలుస్తుంది. ఇక్కడ మొత్తం గోధుమ గడ్డి పోసుకున్నా. నేను ఏం చేస్తా అంటే ఇప్పుడు సాయంత్రం తీసి నీళ్ళు పోస్తా, పైన పెడతా. పొద్దున్నే మళ్ళీ నీళ్ళు పోసి ఇట్లా కింద పెట్టేస్తాను. అట్లా అన్నీ పోసుకున్న ఆకుకూరలన్నీ ఇట్లా పెట్టేస్తా. సాయంత్రం మాత్రం నీళ్ళు పోసి ఇట్లా పైన మళ్ళీ గాలికి పెడతా. ఇక చూడండి ఇందులో మొత్తం మెంతులు, అది కొత్తిమీర పోసుకున్నా, చిన్న చిన్నగా మొలుస్తుంది చూడండి, ఇప్పుడు కనిపిస్తుంది ఇట్లా. ఇక చూడండి ఇక్కడ మొలుస్తుంది. కొంచెం లేట్ అవుతుంది కదా ఎండాకాలం, ఇంకా లేట్ అవుతుంది అన్నట్లు. ఇంకా ఇవి మొలవలేదు. మెంతులు, ధనియాలు, గోధుమలు అన్నీ ఒకటేసారి పోసుకున్నా కానీ ఇవి మొలవనికి అయితే లేట్ అవుతుంది. ఇవి మాత్రం అవి మొలవక ముందుకే ఇవి మెంతెం కూర మాత్రం తీసుకోవడానికి వస్తుంది. ఇప్పుడు మెంతెం కూర తీసుకుందాం మనం. ఇప్పుడు చూడండి ఇట్లా తీసుకోవాలి. ఇక మనకు చిన్న చిన్న కట్టల్లాగా కూడా అమ్ముతారు కదా, రెండే ఆకులు ఉంటాయి కదా, వాళ్ళేమో హైబ్రిడ్ ఇత్తులు కొనుక్కోస్తారు అన్నట్లు. మనమేమో, నేనైతే ఇంట్లో వాడుకునే విత్తనాలే వేసుకుంటా నేను. అదేమో ఆకు పెద్ద పెద్దగా ఉంటుంది అన్నట్లు. మనం వాడుకునే విత్తనాలు కాబట్టి చిన్నగా ఉంది ఆకు ఇది. చూడండి నిదానంగా ఇట్లా ఏరుకోవచ్చు కిందికి మనం ఇంట్లో వండుకునేటప్పుడు. కొంచెం పెద్దగా అయితే పడిపోతుంది. నీళ్ళు కూడా మెల్లగా పోసుకోవాలి, సన్నం ఇట్లా చేయి అడ్డం పెట్టి సన్నం ఒక బాటిల్కి రంధ్రం కొట్టి మూతకు సన్నం పోసుకుంటే మనకు నిలబడుతుంది అన్నట్లు, లేకుంటే పడిపోతుంది. ఇది చాలా స్మూత్గా ఉంటుంది కదా చూడండి ఎంత మంచిగా వచ్చింది. దీంట్లో అయితే చాలా బాగా వచ్చింది, నాకు మంచిగా అనిపిస్తుంది. అసలు సామాన్యంగా ఎండాకాలం కొత్తిమీర, మెంతి కూర ఇవన్నీ రావడం కష్టము, మనకైతే ఇవన్నీ వస్తున్నాయి. ఇది చూడండి ఇంత ఉంటుంది ఒక కట్ట.
అసలు ఇప్పుడే ఇంత ఉన్నప్పుడే చాలా మంచిది అన్నట్లు. పెద్దగా అయినాక తీసుకున్నాం కన్నా ఇప్పుడు తీసుకుంటేనే చాలా మంచిది. అన్ని పోషకాలు ఉంటాయంట ఇంట్లో. అందుకే నేను ఇంత ఉన్నప్పుడే ఎక్కువ తీసుకుంటాను అన్నట్లు. నాకు ఎక్కువైతే మాత్రమే పెద్దగా అయ్యే వరకు ఉంచుతా. ఇవి పైన పొట్టు ఉంటుంది కదా, ఇట్లా అంటే పోతుంది, ఇట్లా అంటే పోతుంది. అసలు మన ఆకుకూరలు మనం ఇట్లా వండించుకుంటే ఎంత మంచిది అసలు, ఆర్గానిక్. అసలు ఇది ఇంకేం ఎరువు కూడా అవసరం లేదు, మొత్తం ఇసుక పోసినా కూడా వస్తుంది. మీతో కూడా మీతో చిన్న బాటిళ్ళు కానీ ఏవైనా గిన్నెలు కానీ ఇంట్లో పాడైనా ఏమైనా ఉంటాయి కదా, ఇట్లా పోసుకుంటే బాగుంటుంది. కొంచెం మట్టి ఊసుకనో ఏదో వేసి ఇట్లా ఇత్తులు పోసినామంటే మనకు ఆకుకూర వచ్చేస్తుంది కదా. సో అక్కడ ఇక్కడ చూస్తున్నా కానీ ఆకుకూర వచ్చేస్తుంది అసలు. ఇక్కడ చూడండి, ఇందులో కూడా తీసుకుంటా, ఎందుకంటే మళ్ళీ పడిపోతుంది కదా, అందుకోసమని తీస్తున్నా. మనం కస్తూరి మెంతి కూడా చేసుకోవచ్చు. నాతోనైతే ఎండాకాలం సరిగా ఒక్కోసారి వస్తుంది, ఒకసారి రాదు అని చాలా చలికాలంలోనే ఒక పెద్ద సీసాకు నింపి పెట్టుకుంటా. ఇది రానప్పుడు అది వాడుకుంటా. మెంతి కూర అట్లే వాడుకుంటా నేను, కొత్తిమీర కూడా అట్లనే చేసుకుంటా. కొన్ని ఎండాకాలం రావు కదా, ఒక్కొక్కసారి కొంచెం ఇబ్బంది, పోయడానికి కూడా ఇబ్బంది అవుతుంది, పోయడానికి టైం కూడా లేకుంటుంది కదా ఒక్కొక్కసారి. ఒకసారి పోసినా కూడా నీళ్ళు పోయడానికి టైం లేకుండా ఒకరోజు నీళ్ళు వేయకుండా ఎండిపోతుంది అన్నట్లు. ఇంకా అట్లాంటిది వస్తుందని నేను ఫస్టే తీసి పెట్టుకుంటా. నాకు పైన వెళ్ళకున్నా కింద అడ్మాస్ ఉంటుంది అన్నట్లు. అది కూడా మంచిగా ఉంటుంది. ఒక సీసాలు వేసి మంచిగా నీడ కారబెట్టుకొని సీసాలు వేసి మూత పెట్టుకున్నామంటే బాగుంటుంది. అట్లా కూడా చేసుకోవచ్చు. మనం ఎక్కువ వెళ్ళినప్పుడు కూడా అట్లా చేసుకోవచ్చు. నేనైతే అట్లా చేసుకుంటా. మళ్ళీ వేరే షాప్ పోయి కొనుక్కరావడం అవన్నీ ఏం చేయను అన్నట్లు. పుదీనా అయితే ఎప్పుడు ఉంటుంది ఇక మనకు. కాకపోతే ఇవే మళ్ళీ మళ్ళీ పోసుకోవాలి తీసుకోవాలి కదా, అట్లా ఇబ్బంది అనిపిస్తే కూడా ఒకసారి పోసుకొని కూడా మంచిగా వచ్చే టైంలో పోసుకొని మనం తీసి పెట్టుకోవచ్చు మంచిగా. ఇక్కడ చూడండి, కొత్తిమీర మొలవక ముందుకే మనకైతే మెంతి కూర అయితే వచ్చేసింది. ఇంకా గోధుమ గడ్డ అయితే ఇట్లా వచ్చేసింది చూడండి, కొంచెం నిండుగా రాదన్నట్లు, ఎండాకాలం కదా మనకు, ఇట్లా వచ్చేసింది. పాలకూర మంచిగా వచ్చింది, చూద్దాము, అది తీసుకుందాం మనం ఇప్పుడు. ఇదైతే చూడండి పాలకూర ఫస్ట్ కట్ చేసుకుంటున్నా ఇప్పుడు. చూడండి ఎంత బాగా వచ్చింది చూడండి, చూస్తుంటే ఎంత మంచిగా అనిపిస్తుంది. ఫస్ట్ కట్ చేసుకుంటున్నా ఇప్పుడు. నేను కత్తెర చాకు ఏం పెట్టి కట్ చేయను మొత్తం, ఎందుకంటే చిన్నవి కూడా కట్ అయిపోతాయి కదా, అందుకోసం అట్లా కట్ చేయను. నిదానమైనా సరే నేను చేయితోనే తీసుకుంటా, పెద్ద పెద్ద ఆకులు మాత్రం తీసుకుంటా, చిన్నవి విడిచిపెడతా. చూడండి ఒక్కొక్క ఆకు ఇట్లా వచ్చింది చూడండి, ఎంత బాగుంది. ఎండాకాలంలో ఇంత మంచిగా మనకు పాలకూర వచ్చింది చూడండి. మనకు నీడ కూడా లేదు పైన మళ్ళా.
ఆకుకూరలు అయితే నాకు చాలా అర్థమైపోయింది. ఇంకా కొంచెం కూరగాయలు అవి అంటే కొన్ని వస్తలేవు, కానీ ఆకుకూరలు ఏ టైంలో అయినా వస్తాయి, ఎట్లా కోసుకోవాలో నాకైతే అర్థమైపోయింది. మీరు కూడా చేస్తుంటే చేస్తుంటే అందరికీ అర్థమవుతుంది ఏ ఆకుకూర వస్తుంది ఏది రాదు అని. పక్కన తోట కింద ఉంది కదా, నాకు వంకాయలు అయితే మస్తు వస్తున్నాయి. అక్కడ కూడా పాలకూర ఉంది, మిరపకాయలు అయితే అంత వస్తలేవు. ఇంకా ఇక్కడ అయితే ఆకుకూరలు మంచిగా వస్తున్నాయి. ఇంకా గంగవాయల కూర పోసుకున్నా, తోటకూర పోసుకున్నా, అవి కూడా మంచిగా మొలుస్తున్నాయి. అసలు ఎండాకాలంలో కూరగాయల రేట్లు కూడా ఎక్కువ ఉంటాయి కదా, అసలు ఆకుకూరలు కూడా వాళ్ళకు కూడా ఇబ్బంది కదా, నీళ్ళు లేక ఇబ్బంది పడుతుంటారు. తొందరగా రావాలని మందులు వేస్తారు బాగా. అందుకే అక్కడ కొనడం కన్నా ఇక్కడ మనం పెంచుకుంటే చిన్న చిన్న కుండీలలో డబ్బాలలో పెంచుకుంటే బాగుంటుంది. అప్పటిదప్పుడే మన ఆకుకూరలు మనం కట్ చేసి వేసుకుంటే బాగుంటుంది. చూడండి ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి. అసలు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి పెద్ద పెద్ద ఆకు మాత్రమే తెంపుకున్నాను నేను ఇట్లా, ఇది సరిపోతుంది. చూడండి ఇంత పాలకూర వచ్చింది, మళ్ళీ ఎట్లా ఉంది చూడండి, ఎంత బాగుంది. ఇక్కడ మొత్తం తోటకూర, ఇక్కడ మొత్తం పాలకూర. ఇందులో ఆడాడ గంగవేలు కూర ఇత్తులు మొలిచినాయి. గంగవేలు కూర తీసుకుంటప్పుడు తీసుకుంటాయి ఇవి. ఇక్కడ చూడండి చిన్న మెంతి కూర, చిన్న మెంతి కూర, పాలకూర ఎంత బాగా వచ్చినాయి చూడండి మన తోటలో. చూసిండ్రు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఆకుకూరలు ఎట్లా ఉన్నాయో కామెంట్లు చేయండి. Thank you అండి.